ఈ రోజున మా సిద్దాపురం గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ పర్వతవర్ధని రామలింగేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో మా సిద్దాపురం తదితర చుట్టుపక్కల గ్రామాలకు చెందిన భవానీలు అమ్మవారి పడిపూజ మహోత్సవ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించినటువంటి భవానీలు, అయ్యప్ప మాల వేసుకున్న అయ్యప్ప స్వామి భక్తులు అందరూ కూడా కార్యక్రమానికి రావటం, అదే రకంగా మా గ్రామం చుట్టుపక్కల గ్రామాల వారు కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించడానికి రావటం చాలా అదృష్టంగా మేము భావిస్తున్నాం. మా శివాలయ సన్నిధిలో ఈ భవానీల పడిపూజ మహోత్సవ కార్యక్రమం, కనకదుర్గ అమ్మవారి అభిషేక కార్యక్రమం, తదుపరి భజన కార్యక్రమం కూడా జరగటం మా గ్రామంలో చేసుకున్న అదృష్టంగా మేము భావిస్తున్నాం. ఈ ఆలయం నిర్మించిన కాడి నుంచి ప్రతి కార్యక్రమం కూడా భక్తుల మనోభావాలకు అనుగుణంగా భక్తులందరూ కూర్చి భక్తులందరూ అభీష్టం మేరకు ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఏ కార్యక్రమం పెట్టుకున్నా సరే మా గ్రామంలో భక్తులందరూ కూడా సంఘటితంగా ప్రతి కార్యక్రమానికి వచ్చి విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కార్యక్రమం సక్సెస్ అవడానికి కారణం మహిళా భక్తులకి ప్రత్యేకంగా కనకదుర్గ అమ్మవారి, పార్వతీవర్ధని అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని, మీరందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో తొలతూగాలని కోరుకుంటూ, అదే రకంగా గ్రామంలో ఎప్పుడు ఈ గ్రామం సుభిక్షంగా ఉండాలి, గ్రామం అంతా అందరూ మన అందరం ఐకమత్యంగా ఉండి ఏ కార్యక్రమమైనా చేసుకుంటానికి భగవంతుడి ఆశీస్సులు ఎప్పుడు మనకు ఉంటాయని, ఈ కార్యక్రమాన్ని జరగడానికి ఇంత సక్సెస్గా జరగ కారణమైనటువంటి మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముఖ్యంగా భవానీ భక్తులు మీరందరూ కూడా ఈ కార్యక్రమం సక్సెస్ అవ్వడానికి నిరంతరం కృషి చేసినట్టు వారందరికీ కూడా అమ్మవారి ఆశీస్సులు మీకు ఉంటాయి. మీ కుటుంబాలు మీరందరూ కూడా సుఖ సంతోషాలతో వైదొలగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
భవానీ ముందు అనుకున్నప్పుడు ఇంత భజన అనుకోలేదు. ఈ స్వామి వారి సన్నిధానం అనుకున్నప్పుడు చిన్నగా పెట్టుకుందాం అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత దాతలు సహకారంతో భవానీలు అందరూ బాగా కృషి చేయడంతో మా రాజుగారు చైర్మన్ గారు కూడా బాగా పట్టుదలతో అందరూ ఉన్న కమిటీ అందరు మెంబర్లు అందరూ కూడా బాగా పనిచేసడం వల్ల ఇంత పని బాగా చేసుకోగలుగుతున్నాం. అందరిదేనండి, మొత్తం అందరిది కూడా. జై భవానీ.
సమేత శ్రీ రామలింగేశ్వర స్వామి వారి ప్రాంగణంలో శ్రీ కనకదుర్గ అమ్మవారి యొక్క పడిపూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నారు. భవానీలు గ్రామ సభ్యులు అందరూ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని సక్సెస్ చేసి అమ్మవారి యొక్క తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.